మార్గం మీడియా ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ ఇది తెలంగాణలో ఏం జరుగుతున్నది ఈ ఐదు ఐదు నెలల పాలన ఆరు నెలలుగా వస్తున్నది ఏం జరుగుతుంది ఏం జరగాలి రేపు జూన్ రెండవ తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు జరగబోతున్నాయి ఆ దినోత్సవంలో ఉద్యమకారులు ఎటువంటి వైఖరి తీసుకోవాలి ఉద్యమకారులకు అవమానాలు జరుగుతున్నాయా సన్మానాలు జరుగుతున్నాయా ఉద్యమ ద్రోహులకు సన్మానాలు జరుగుతున్నాయా అవమానాలు జరుగుతున్నాయా ఉద్యమ ద్రోహులకు సన్మానాలు ఉద్యమకారులకు అవమానాలు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటామంటున్నారు ప్రభుత్వం చేసుకునేటప్పుడు ప్రభుత్వానికి నైతిక అర్హత ఉండాలి రేవంత్ రెడ్డికి ఆ నైతిక అర్హత లేదు తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళను అవమానిస్తున్నారు తెలంగాణ ద్రోహులను సన్మానిస్తున్నారు ఆ రోజు నిన్న జరిగింది మీటింగ్ కూడా మమ్మల్ని నన్ను నేను జనంలో కూర్చొని ఉంటే మాటి మాటికి నా పేరు తీసుకుంటాడు మహేష్ కుమార్ గౌడ్ నేను జనంలో ఉన్నా కదా ఐదు నెలలు ఆగరా ఆరు నెలలు ఆగరా తొందర ఏముంది మీకు అని నిజమే మేము ఆగుతాం ఆగిన ఇప్పటిదాకా మేము మాట్లాడలేదు ఎలక్షన్లు అయినప్పుడు కూడా మేము మాట్లాడలేదు నేనైతే అసలే మాట్లాడలేదు కానీ ఇప్పుడు ఇంకా అయిపోయింది వంద డిగ్రీలు మసిలింది ఈ మసిలిని నీళ్ళు ఆగదు నిన్న దాకా అది పరిమాణాత్మక మార్పు క్వాంటిటేటివ్ చేంజ్ ఈ రోజు అది గుణాత్మక మార్పు అయింది క్వాలిటేటివ్ చేంజ్ అయింది వంద డిగ్రీలు మసిలింది దాని తెలంగాణ ద్రోహులందరికీ టికెట్లు ఇస్తారు కట్టబెడతారు సన్మానాలు చేస్తారు తెలంగాణ వాదులందరూ అవమానిస్తారు ఎక్కడ దీనికి ఐదు నెలలు లాగాలనా ఆరు నెలలు ఆగాలన్నా ఎన్నిసార్లు చెప్పినాం కోదండరాము కూడా చెప్పినాం కోదండరాము కూడా ఓపిక పట్టమంటాడు కానీ రేవంత్ రెడ్డికి లేదు ఎన్నడూ తెలంగాణ ఉద్యమం లేడు ఆయన చంద్రబాబు నా గురువు కాదు నేను సహచరు అంటే సహచరు ఎంటర్ అవుతున్నావు కదా అంటే దొంగలకు సద్దులు మోసినావు కదా సాచార్యం అంటే ఎంటర్ ఎంట కాగడమే కదా దొంగలు అంట కాగినవు కదా నువ్వు నీకెట్లా తెలంగాణ మీద గౌరవం ఉంటుంది నీకు ఎన్నడూ లేదు అందుకని నువ్వు నీ నిజాయితీ రుజువు చేసుకోవాలంటే నువ్వు కమిటీ లేవు నువ్వు ఒక్కరిని నిర్ణయించాల్సింది ఆఖీరి కీరవాణి అంటే ఆంధ్రవాణిని తీసుకొచ్చి పెట్టాలన్నా కమిటీ వేసి నిర్ణయం చేయి నువ్వు ఒక్కరిని నిర్ణయించడానికి వీల్లేదు నీకేం తెలుసని తెలంగాణ తెలియదు భాష తెలియదు నువ్వు ఆ లోగ ఎట్లా మారుస్తావు లోగా మారిస్తే మా తాకలేమో బొమ్మ పెట్టి అక్కడ శ్రమజీవి వీరనా బొమ్మ పెట్టి అక్కడ వెనుక వేయి స్తంభాలు వై స్తంభాలకు కూడా లేకపోయినా ఏకశిలా నగరం ఏక తోరణం అయితే ఉండనియండి అండి అందుకని మేము అడిగేది ఏంటంటే రెండో తారీఖు నాడు నువ్వు రుజువు చేసుకో అంతకంటే ముందు రుజువు చేసుకో నువ్వు నువ్వు ముందు పోయి అందరి దగ్గరికి పోయి దండం పెట్టు కేసులన్నీ రద్దు చేయి కనీసం కమిటీ అన్నాయి దానికోసం ఒక మనిషి కాదు కమిటీ వేయాలి కమిటీ కూడా వేయలేదు మీకు చర్చచుద్ధి లేదు ఎందుకంటే వీళ్ళందరి మీద కేసులు పెట్టించిన మహేందర్ రెడ్డి నువ్వు పోలీస్ కమిషన్ ఆయన తీసుకొని పోయి నువ్వు పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెట్టి నువ్వు తెలంగాణ ద్రోహులందరికీ పదవులు ఇచ్చినావు టికెట్లు ఇచ్చినావు మంత్రులందరూ వాళ్ళే కదా తెలంగాణ ఉద్దోళ్ళు మంత్రులు ఒక్కరు కాదు అందరు వాళ్ళే ఉన్నారు దొంగలు దోర దొంగలందరూ దోరం చేసిన అందుకనే మేమేమనేది అంటే నువ్వు కనీసం వాళ్ళకు వైద్య సహాయం అనేది చేయించు కమిటీ వేసే లోపల వైద్య సాయం చేయించు కేసులు ఎత్తేసేయి ఆ తర్వాత వాళ్ళకి సహాయం కూడా నువ్వు ఇచ్చిన వాగ్దాన్ని నిలబెట్టుకో రెండో తారీఖులోగా ఇవన్నీ చేయకపోతే ఆ రోజు బహిష్కరిస్తారు నిన్ను ఆ సోనియా గాంధీ కూడా చెప్తాం మేము ఇటువంటి వాళ్ళను పెట్టకమా ఇక్కడ వీరు దొంగలని చెప్తారు మార్గం మీడియా ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్